కేసీఆర్ ఆర్థిక నేరస్తుడు, ధరణితో మన రైతుల డేటా విదేశీ వ్యక్తుల చేతుల్లో పెట్టిండు సీఎం రేవంత్. ఏమంటాడు? కేసీఆర్ ఆర్థిక నేరస్తుడు అంటున్నాడు. ఒక నేరస్తుడే ఇంకొకరిని నేరస్తుడు అంటున్నాడు. పచ్చకామెరలోనికి లోకమంతా పచ్చగా కనబడ్డట్టు revanth reddy గారు నేరానికి పాల్పడ్డాడు కాబట్టి revanth reddy గారికి ఇతరులు మొత్తం నేరస్తుల్లాగానే కనబడుతున్నారు. అంతే కదా. ఎవరికి ఏ రకమైన ఆలోచనలు ఉంటాయో వాళ్ళు ఇతరులను చూస్తే వాళ్ళకు కూడా అలాంటి ఆలోచనలే ఉంటాయి అనిపిస్తుంది కొందరికి. అట్లా ఇప్పుడు revanth reddy గారు కూడా అట్లనే భావిస్తున్నారు. కేసీఆర్ ఆర్థిక నేరస్తుడని ప్రపంచంలో కావచ్చు, లేకపోతే తెలుగు వాళ్ళు ఎక్కడున్నారు ఈ ప్రపంచంలో ఎవరితోటి అనిపించినా బాగానే ఉంటుంది. రాష్ట్రాన్ని సాధించినోడు అంటారు కేసీఆర్ని. కేసీఆర్ పేరు తీయగానే తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రముఖుడు అంటారు. ఇక అటువంటి ఆయన పట్టుకొని ఆర్థిక నేరస్తుడు అని అంటే ప్రజల ముందు కేసీఆర్ని ఒక పెద్ద బూచిగా చూపించే ప్రయత్నం చేస్తారు, ఒక పెద్ద భూతంగా చూపించే ప్రయత్నం చేస్తాడు revanth reddy గారు. అందులో కొంతవరకు సక్సెస్ అయిండు, లాస్ట్ ఇయర్ వరకు ఆ విషయంలో సక్సెస్ అయిండు. కేటీఆర్, కేసీఆర్, harish rao, కల్వకుంట్ల కుటుంబం ఇది దొరల కుటుంబం దోసుకుంటుంది అని చెప్పడంలో సూపర్ సక్సెస్ అయిండు లాస్ట్ ఇయర్ వరకు కూడా. అయితే కేసీఆర్ కంటే ఇంకేమైనా ఉత్తమమైన పాలన అందిస్తాడేమో revanth reddy గారు అని ఆశపడ్డారు. revanth reddy గారిని అభిమానించే వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అంటే విధేయతున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కేసీఆర్ని కేటీఆర్ని మైమరిపించే స్థాయిలో కాంగ్రెస్ పాలన revanth reddy గారి పాలన ఉంటుందేమో అనుకున్నారు. కానీ చూస్తే ఈ ఎల్లెలకలా పడ్డారు. దానికి దీనికి పోల్చుకోవడానికే ఆశ్చర్యపడేలాగా ఉన్నది ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ పాలన. ధరణి పేరుతోట మన రైతుల డేటా విదేశీ వ్యక్తుల చేతుల్లో పెట్టిండట. గంత సింపుల్గా ఉంటుందా revanth reddy గారు? మీరు చెప్పేంత సింపుల్గా ఉంటుందా? ఒక రాష్ట్రం డాటా అంతా విదేశీ వ్యక్తుల చేతుల్లో పెట్టే అంత సింపుల్గా ఉంటుందా? అంత సాఫ్ట్వేర్ సిస్టమ్, డేటా ఒక దగ్గర పెడతారు, ఆ డేటా ఎత్తుకపోయి ఏం చేస్తారు? ఇక్కడి నుంచి భూములు ఎత్తుకొని పోయి అమెరికాలో దాచుకుంటారు. ఈ భూములు, ఈ భూమి ఇక్కడనే ఉంటుంది కదా, హైదరాబాద్లో ఉన్న భూమి హైదరాబాద్లోనే ఉంటుంది, దాని డాటా ఇంకో వ్యక్తి చేతులు ఉండొచ్చు. ఏమైతే దానివల్ల అమెరికా ప్రెసిడెంట్ వచ్చి మొత్తం ఈ హైదరాబాద్ అంతా నాకే రాసి ఇచ్చిందని పట్టా పట్టుకొని వస్తాడా? రిజిస్ట్రేషన్ పేపర్లు పట్టుకొని వస్తాడా? ఎంత సింపుల్గా చెప్తాను మీరు. రాసుకొచ్చిన వెలుగు పేపర్ కూడా ఎంత విచిత్రంగా రాసుకొచ్చింది చూడు. ధరణి పేరుతో మన రైతుల డేటా విదేశీ వ్యక్తుల చేతుల్లో పెట్టిండు.
అలాంటి వ్యక్తికి ఏ శిక్ష వేయాలో ప్రజలే చెప్పాలి. కాగ్ వద్దన్న సంస్థకే పోర్టల్ను అప్పగించిండు. వాళ్ళు ఒక క్లిక్ చేస్తే మన డేటా ఖతమవుతుంది. ఖతమైతే ఏమవుతుంది? సరే, డేటా ఖతమైంది అనుకుందాం. మొత్తం ఒకళ్ళ పేరు మించేలు ఒక పేరుకు భూములు ఎక్కినాయి, భూములు మాయమైపోతాయా? గంత డేటా ఖతమయ్యే అంత దుర్మార్గులు ఉన్నారా? డేటా మొత్తం ఒకరి పేరు మించి ఒకరి పేరు మీదకి అంత గొడ్డుపోయిందా ఈ లోకం? నువ్వే అంటున్నావు ఒక్క క్లిక్ కొడితే ఆగమైపోయేదాని. మరి 10 ఏళ్ళ పాలన ఒక్కసారి ఎందుకు క్లిక్ కొట్టలేకపోయిన్లు? ప్రజలు నమ్మి పాలకుల చేతికి అధికారం ఇస్తే ఒక్క దెబ్బతో ఇట్లా కొట్టి మొత్తం భూములే మాయం చేస్తారా? ఎంత నమ్మబలికే ప్రయత్నం ఇది. వాళ్ళు ఒక్క క్లిక్ కొడితే, క్లిక్ చేస్తేనట మన డేటా ఖతం అవుతుందట. మరి ఎందుకు చేయలేకపోయినా ఆ ఒక్క క్లిక్ ఈ 10 సంవత్సరాలుగా? చెవులలో పూలు పెడదామని చూస్తాను మీరు ప్రజలకు. నిజమే కావచ్చు, ఒక్క క్లిక్ కొడితే మన డేటా అంత ఎగిరిపోయేది కావచ్చు. ఇప్పుడు జూబ్లీహిల్స్లో కట్టుకున్న వాళ్ళ ఇండ్లు మాయమయ్యేటి కావచ్చు, లేకపోతే ఖమ్మంలో కట్టుకున్న వాళ్ళ ఇండ్లు మాయమయ్యేది కావచ్చు, వరంగల్లో కట్టుకున్న భూములు మాయమయ్యేది కావచ్చు. ఈ భూములు అన్నీ ఏడికి ఎగిరిపోతే క్లిక్ కొడితే? భలే మాట్లాడతాను, భలే రాసుకొచ్చిండ్రు. బీఆర్ఎస్ హయాంలో అర్ధరాత్రి రిజిస్ట్రేషన్లు, వేల ఎకరాలు బదలాయించుకున్నారు. ఇవి పట్టుకోండి అంటున్నాం మేము. అర్ధరాత్రి రిజిస్ట్రేషన్లు జరిగినాయి అంటున్నారు కదా, అర్ధరాత్రి రిజిస్ట్రేషన్లు ఎవరి పేర్ల మించాలి, ఎవరి పేర్ల మీదకి జరిగినాయి, ఏ పేదోని భూములు మాయమైనాయి, అవి బయటికి తీసి మళ్ళా ఆ పేదోనికి భూములు ఇవ్వండి. తప్పకుండా అప్పుడు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తాం. ఈ సంవత్సర కాలంగా మీరు నోటి మాటలే చెప్తున్నారు. పేదోడు భూములు కోల్పోయినని పేదోళ్ళు ఏడ్చిండ్రు. తిరిగి ఒక్క పేదోనికి కూడా మళ్ళా ఇచ్చిన దాఖలాలు అయితే ఇప్పటివరకు లేవు. రానున్న 4 సంవత్సరాలన్నా ఈ అర్ధరాత్రి రిజిస్ట్రేషన్లు జరిగినాయి అంటున్నారు కదా, ఈ అర్ధరాత్రి జరిగిన రిజిస్ట్రేషన్లలో ఏ పేదోలు భూములు కోల్పోయిన్లు, ఏ బాధితులు మిగిలిన్లు, ఆ బాధితులకు మళ్ళీ వాళ్ళ భూములు వాళ్ళకి అప్పగిస్తారా? అప్పుడు అప్పగించినప్పుడు నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్కి ఒక అర్థం ఉంటుంది. అర్ధరాత్రి చేసుకున్నారంటారు కదా, అర్ధరాత్రి చేసుకున్న వేల ఎకరాలు ప్రభుత్వ భూములు చేసుకున్నారా, ప్రజల దగ్గర నుంచి గుంజుకొని చేసుకున్నారా? ఇది బయటికి తీయాలి మీరు. రైతులకు ఉపయోగపడేలా భూభారతి, ఫస్ట్ ఏమో భూమాత అన్నారు, ఫస్ట్ భూమాత అన్నారు, ఇప్పుడు భూభారతి అంటారు. ఈ భూభారతి కాస్త మరి ఎవరికి హారతి అవుతుంది? ఇది ఎవరి పార్టీ అన్నా హారతి అవుతుంది ఏంది? ఇది మొత్తం సమర్పయామి అన్నట్టు హారతి ఇచ్చి వదిలేస్తారా మీరు? మరి చట్టం తెస్తుంటే అడ్డుపడుతున్నారు. ఫార్ములా ఈ రేస్ రద్దుతో 600 కోట్ల నష్టాన్ని ఆపినాం. 600 కోట్ల నష్టమని వాళ్ళు అంటారు, 600 కోట్ల నష్టాన్ని ఆపినని ఈయన అంటాడు. దీనిపై బీఆర్ఎస్ ఆఫీసులోనైనా చర్చకు సిద్ధమని సవాల్. చలో వెళ్ళండి.
వెళ్ళాలి revanth reddy గారు. చాలా చక్కని సవాల్ విసిరిండు. నిజంగా ఇది తెలంగాణ చరిత్రలో కాదు, భారతదేశ చరిత్రలోనే ఈ యొక్క సవాలు నిలిచిపోతుంది. మీరు కనుక ఇదే బీఆర్ఎస్ భవన్కు పోయి ఈ 600 కోట్ల నష్టాన్ని ఎట్లా ఆపింలో, వాళ్ళేమో 600 కోట్ల నష్టం జరిగిందని harish rao గారు అంటున్నారు, మీరు 600 కోట్ల నష్టం ఆపినామంటున్నారు. ఈ రెండింటి మీద చర్చకు పెట్టండి, బీఆర్ఎస్ భవన్లోనే పెట్టండి. ఇది దేశంలోనే ఒక అత్యుత్తమైన చర్చగా నిలిచిపోతుంది. దయచేసి పెట్టండి, ఈ అడుగు వేయండి, బీఆర్ఎస్ ఆఫీస్కి వెళ్ళండి. కేసీఆర్ గారు కదా యాక్సిడెంట్కి గురై హాస్పిటల్లో పడ్డప్పుడు పోయి చూసి వచ్చింది కదా, సేమ్ ఇప్పుడు అట్లనే బీఆర్ఎస్ పార్టీకి ఆధారాలన్నీ పట్టుకపోయి ఇగో 600 కోట్ల నష్టాన్ని ఆపినా అని చూపించి రాండి. తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రం అంతా మీకు సెల్యూట్ కొడుతుంది, మిమ్మల్ని శభాష్ అంటది. ఆ ఆధారాలు తీసుకొచ్చి చెప్పగలిగితే కనుక.